హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు కూడా కొద్ది మాటలు మీతో పంచుకుంటాను. సాధారణంగా మనము మన సొంత ఇంటిని వదిలి, మన తల్లిదండ్రులను వదిలి, మనం బయటికి ఫంక్షన్స్కి వెళ్ళినా, పెళ్ళిళ్ళకి వెళ్ళినా, చావు కార్యక్రమంకి వెళ్ళినా, టూరిజంకి వెళ్ళినా, మన బంధువులతో గడిపినా, పొరుగువారితో గడిపినా, స్నేహితులతో గడిపినా కానీ, మనము దినమంతా ఎక్కడెక్కడో తిరిగినా కానీ చివరకు మన ఇంటికి వచ్చినప్పుడే మనకు తృప్తిగా ఉంటుంది. అదేవిధంగా మనం బయట ఉన్నంతసేపు ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలనే ఆతృత మనకు ఎక్కువగా ఉంటుంది. మనము ఎవరి ప్రేమను పొందుకున్నా, బయట ఎంత హ్యాపీనెస్ను పొందుకున్నా, తిరిగి మన ఇంటికి రావాలి అనే కాన్సెప్ట్ అయితే మన మైండ్లో ఉంటుంది. తిరిగి మన కుటుంబీకులతో కలిసి, తల్లిదండ్రులతో కలిసి ప్రేమగా ఉండాలి అనే కాన్సెప్ట్ మాత్రం మనము మర్చిపోం. దానికోసమై ఆతృత పడతాం. శాశ్వతం కాని ఈ భూమి మీద ఎక్కడెక్కడికో వెళ్ళినా కానీ ఇల్లును చేరుకోవాలనే ఆతృత ఎక్కువగా ఉంటుంది. శాశ్వతం కాని తల్లిదండ్రుల దగ్గర కూడా నా తల్లిదండ్రులతో గడపాలనే ఆతృత ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఆధ్యాత్మికంగా కూడా నీకు నాకు మనందరికీ ఆయన ఇల్లు సిద్ధపరుస్తున్నాడండి. శరీరానికి సంబంధించిన ఇల్లు శాశ్వతం కాదు. శరీరానికి సంబంధించిన ఎటువంటి సంబంధమైనా అవి కూడా శాశ్వతం కాదు. మరి ఆధ్యాత్మికంగా మనలో ఉన్న ఆత్మకి శాశ్వతమైన నివాసం ఒకటి ఉందండి, పరలోకం. ఈ పరలోక నివాసానికి దారి ఏదో ఏ రోజన్నా పుట్టిన నుంచి ఇప్పటి వరకు కనుక్కునే ప్రయత్నం ఏ రోజన్నా చేశామా? ఎవరికి వారు ప్రశ్నించుకుందాం. ఆధ్యాత్మికమైన మన తండ్రి మనందరి కోసం ఎదురు చూస్తున్నాడండి. My son, come, నీ కోసం నివాసం సిద్ధపరుస్తున్నాను. నీ కోసం నివాసం సిద్ధపరచాలంటే నీవు నేను మనమందరం పెట్టే పెట్టుబడి ఏంటో తెలుసా? మంచి క్రియలు, ఆత్మఫలములు, పరిశుద్ధత. ఈ పరిశుద్ధత పెట్టుబడి మనం పెట్టినప్పుడు మన తండ్రి మన కొరకు శాశ్వతమైన పరలోక రాజ్యంలో నీకు నాకు మనందరికీ నివాసాలు సిద్ధపరుస్తున్నాడు. ఈ ఆత్మ సంబంధమైన పరిశుద్ధమైన పెట్టుబడి నీవు నేను పెట్టనప్పుడు నరకంలో వేస్తానని చెప్తున్నాడు. పెట్టుబడి పెట్టాలి కదా. ఏ పెట్టుబడి? పరిశుద్ధతను పెట్టుబడి పెట్టాలి. మన కన్న తండ్రి నువ్వు ఎప్పుడెప్పుడు ఇస్తావు, నీ మంచితనం ఎప్పుడు ఇస్తావు, పరిశుద్ధతను ఎప్పుడు చూస్తావు అని 1000 కళ్ళు వేసుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు నీకోసం, నా కోసం. ఈ భూలోకంలో నువ్వు ఎంత సంపాదించినా, ఎవరి ప్రేమను పొందుకున్నా, ఎవరి మన్నలు అందుకున్నా, ఎంత కీర్తిని ఖ్యాతిని పెంచుకున్నా, ప్రియ సహోదరి సహోదరుడా, ఏదో ఒక రోజు చచ్చిపోవాల్సిందే, ఏదో ఒక రోజు వీటన్నిటిని వదిలేయాల్సిందే. ఇవన్నీ శాశ్వతం కాదని బైబిల్ ఖరాఖండిగా చెప్తుంది. ఇవేవి కూడా శాశ్వతం కానే కావు. ఎంత సంపాదించినా ఏమి చేసినా కానీ శాశ్వతం కాదు. వాటి మీద ఆధారపడక, ఆధారపడక అంటే సంపాదించుకోవడంలో తప్పు లేదు, కట్టుకోవడంలో తప్పు లేదు, కలిసి ఉండడంలో తప్పు లేదు, కానీ అసలైన గమ్యాన్ని మర్చిపోకు అని దేవుడు సెలవిస్తున్నాడు. అసలు సిసలైన గమ్యం ఏంటో తెలుసా? అసలు సిసలైన ఇల్లు ఏంటో తెలుసా? అసలు సిసలైన మన తండ్రి ఎవరో తెలుసా? దానికోసం ప్రయత్నించు, దానికోసం వే వెయ్యి, నీ పరిశుద్ధత అనే దారిని వేసుకో. అది ఎక్కడ దొరుకుతుంది? ఆ ఇల్లు యొక్క అడ్రస్ ఎక్కడ దొరుకుతుంది? ఆ తండ్రి ఎవరని నీకు ఎక్కడ దొరుకుతుందో తెలుసా? వీటన్నిటికీ సమాధానం ఎక్కడ దొరుకుతుందో తెలుసా? Bible, read Bible. Bible చదివినట్లయితే నీ ఆత్మకి నివాసం ఎక్కడో బైబిల్ చెప్తుంది. నీ ఆధ్యాత్మికమైన తండ్రి ఎవరో బైబిల్ బోధిస్తుంది. అర్థమవుతుందా? మరి ఆధ్యాత్మికమైన ఇల్లు చేరడానికి నీకు ఆతృత ఉందా? అదే విధముగా ఆధ్యాత్మికమైన తండ్రిని కలుసుకోవాలనే ఆతృత నీకు నాకుందా? ఒకటి గుర్తుపెట్టుకోండి, భౌతికపరమైన భూ సంబంధమైన వేటి మీద మనం తృప్తి ఉంది అని అనుకుంటున్నామో అది అవాస్తవం. అది అన్లిమిటెడ్ తృప్తి కాదండి. కాసేపు తృప్తి ఉంటుంది, కాసేపు తృప్తి ఉండదు. కానీ ఆధ్యాత్మికమైన తండ్రి చెంతకు చేరాలి, ఆధ్యాత్మికమైన ఆ నివాసం పరలోక రాజ్యం నేను చేరాలి అని నువ్వు ఎంతైతే ఆతృత కలిగి పరిశుద్ధతలో జీవిస్తావో అప్పుడు నీకు అన్లిమిటెడ్ హ్యాపీనెస్, అన్లిమిటెడ్ తృప్తిని ఇవ్వడానికి మన యావే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ కోసం నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కమ్ my son అని. ఆధ్యాత్మికమైన తండ్రిని చేరుకుందామా? ఆధ్యాత్మికమైన తండ్రిని వదిలి నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు అనే విధముగా ఆ నరకంలో నరక యాతన అనుభవిద్దామా? ఎవరికి వారం నిర్ణయించుకుందాము. May God bless you all. Bye bye.